తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో పీడీఎస్ బియ్యం విక్రయాలు ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. దీనికంతటికీ సీతానగరం మండలంలో రెవెన్యూ అధికారులే కారణమని రెగ్యులర్ గా పీడీఎస్ బియ్యం విక్రయదారుల నుండి మామూలు భీకరంగా అందుకోవడంతో వారిని గాలికి వదిలేయడం జరుగుతుందని మండల వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా శనివారం రాత్రి రఘుదేవపురం వద్ద రాపాకలో ఉల్లి బాబ్జీ ఇంట్లో 5 క్వింటాల రేషన్ బియ్యం రాంబాబు అనబడే వ్యక్తి కొనుగోలు చేసి దాచిపెట్టడంతో రెగ్యులర్ గా చూస్తున్న చుట్టుపక్కల వారు ఎస్పీ న్యూస్ కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో స్పాట్ కు వెళ్లేసరికి అప్పటికే టాటా ఏసీలో ఆటో ఒక లోడు దాటిపోయింది. అప్పుడే తెచ్చిపెట్టిన 5 క్వింటాల రైస్ మాత్రం రాపాక వీఆర్ఏ మద్దాల దుర్గారావు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఈ పీడీఎస్ బియ్యం విషయంలో పట్టుకోవడానికి ఎస్ఐ రామకృష్ణ పూర్తిగా సహకరించడం జరిగింది. ఎన్నిసార్లు ఫోన్ చేసిన రెవెన్యూ సిబ్బంది కానీ ఆర్ఏ లక్ష్మీదేవి అయితే సెలవు రోజుల్లో తాను ఫోన్ లిఫ్ట్ చేయనని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఆశ్చర్యకరంగా ఉంది.
నీ ఇంటికాడ పెట్టుకుంటా, ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టిపోతే పట్టిపో.
చూసుకో, నా ఇంక చూడు.
వీడియో ఫోటోలు వీడియోలు కూడా నాకు వీడియోలు కావాలి.
ఈ నాలుగు, ఈ ఐదు మూటలునా?
ఆ.